నాయ్ జోడో యాత్ర మాత్రం ప్రారంభించబోతున్నటువంటి రాహుల్. ఇక ఇంకొకటి చూస్తున్నాం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇక్కడ ఉల్లాసంగా ఉత్సాహంగా కడలి ఒడిలో తేలియాడుతున్నటువంటి మోదీ. ఇక నిన్న కేసీఆర్ను కలవడానికి జగన్ వచ్చిండ్రు. ఇక్కడ హైదరాబాద్లోని తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నటువంటి కేసీఆర్కు పుష్పగుచ్చం ఇస్తున్నటువంటి ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ కేసీఆర్కు వైఎస్ జగన్ పరామర్శ, ప్రమాదం సర్జరీ గురించి అడిగి తెలుసుకున్నటువంటి ఏపీ సీఎం. ఇక ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి పైన ఆరా, జగన్కు ఘన స్వాగతం పలికినటువంటి బీఆర్ఎస్ నేతలు. మొత్తానికి జగన్కు ఘన స్వాగతం పలికిండ్రు. ఇక కేసీఆర్ ఆరోగ్యం పైన ఆరా తీసినటువంటి జగన్. ఇక జాతీయ హోదా ఛాన్స్ లేదు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు మరో విధంగా సాయం చేస్తాం. మొత్తానికి జాతీయ హోదా కావాలని పోయినటువంటి రేవంత్ రెడ్డికి జాతీయ హోదా ఇవ్వడానికి ఛాన్స్ లేదు, కానీ ఇంకో విధంగా మేము సహాయం చేస్తామని చెప్పినటువంటి చేస్తామని చెప్పిండ్రు. ఇక షెకావత్కు వినతి పత్రం ఇస్తున్న సీఎం జగన్, సీఎం రేవంత్ చిత్రంలో మంత్రి ఉత్తమ్ కూడా ఉన్నారు పక్కనే. సీఎం రేవంత్ రెడ్డి మంత్రి ఉత్తమ్లతో భేటీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి షెకావత్, ప్రధానమంత్రి ఇక కృషి కృషి సించాయి ఇక యోజన కింద అరవై శా అరవై నలభై నిష్పత్తిల్లో ఇక నిధులు సమకూరుస్తామని హామీ ఇచ్చారు. ఏ ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇచ్చే ఉద్దేశం లేదని స్పష్టీకరణ. రాష్ట్రంలో ఎలాంటి పార్టీ కూడా జాతీయ హోదా ఇచ్చేటువంటి ఉద్దేశం లేదని చెప్పినటువంటి ఆ విషయం అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇంకొకటి, మిగతా అనుమతులు తర్వా మిగతా అనుమతులు త్వరగా ఇచ్చేలా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి. ఈ కేంద్ర మంత్రులు అమిత్ షా, హర్దీప్ సింగ్తోనూ రాష్ట్ర బృందం భేటీ. రాష్ట్రంలోని అదనంగా ఐపీఎస్ అధికారులను కేటాయించాలి అని కూడా అడిగిండు. ఇక ఈ విధంగా మొత్తానికి నిన్న అమిత్ షా తోటి ఇతరత్ర ఇక షెకావత్కు కూడా వినతి పత్రం అందజేసినటువంటి రేవంత్. ఇది ఇట్లా ఉంటే ఇక ఇంకొకటి చూద్దాం. అద్దె బస్సు డిమాండ్లు పరిశీలిస్తాం. మొత్తానికి ఆర్టీసీ అద్దె బస్సు నిర్వాహకుల డిమాండ్లను పరిశీలించి వాటి అమలు సాధ్య అసాధ్యాలపై నివేదిక ఇచ్చేందుకు కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ఆర్టీసీ ప్రకటించింది. ఏడు పాయింట్ అరవై రెండు లక్షల ఎకరాల్లో వరి నాట్లు, మొత్తానికి వరి నాట్లు ఇంత పెట్టుకున్నారు. ఏడు పాయింట్ అరవై రెండు లక్షల ఎకరాలలో వరి నాట్లు సాగు చేయబోతున్నారు. యాసంగి సీజన్లో వరి నాట్లు ఇప్పుడిప్పుడే ఊపందుకుంటున్నాయి. వానాకాలం సీజన్ పంటల కోతలు ఇక పూర్తి కావస్తుండటం కావస్తుండటంతో రైతులు యాసంగిపై దృష్టి సారించారు. ఓకే, ఇక పురపాలికల్లో అవిశ్వాస రాజకీయం ఏర్పడింది. మనం ఇంతకుముందు చూసినాం. ఎమ్మెల్సీలు చెరొకటి, ఇక కాంగ్రెస్కు ఒకటి, బీఆర్ఎస్కు మరొకటి ఖాయం. ఎమ్మెల్సీలు మొత్తానికి చెరొకటి అని అనుకున్నారు. రెండు పార్టీల నుంచి అధిక సంఖ్యలో ఆశావాహులు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో పలువురు నేతలకు హామీలు, అభ్యర్థుల ఎంపిక తలనొప్పిగా మారేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఎమ్మెల్సీ.
ఆ ఎమ్మెల్సీ స్థానాలు బీఆర్ఎస్కు ఒకటి, కాంగ్రెస్కు ఒకటి ఖాయమైపోతున్నాయి. ఇక రోబో మనుషులు వస్తున్నారు, భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది చెప్పే చెప్పే చెప్పేవారికి ఎంతో డిమాండ్. మరి అలా రెండు వేల నాలుగులో ఏం జరిగిందని కృత్రిమ మేధాను అడిగితే కాస్త మంచి ముచ్చట్లు చెప్తూనే మరి కాస్త ఆందోళన రేపే అంచ అంచనాలు వేసింది. ఇక ఆ వివరాలు ఏమిటో తెలుసుకుందామా? రెండు వేల ఇరవై నాలుగులో రోబోలు, భవిష్యత్తు చెప్పేటువంటి రోబోలు వచ్చేస్తున్నాయి. ఇక సోషల్ మీడియాపై ఫోకస్ పెంచాలి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో దీని ప్రభావం బాగా కనిపించింది. కరీంనగర్ లోక్సభ సన్నాహక భేటీలో కేటీఆర్ మాట్లాడుతుండు. ఏది మొత్తం మీద సోషల్ మీడియా పైన దృష్టి ఎక్కువ పెట్టాలని చెప్తున్నటువంటి కేటీఆర్. సమావేశంలో చర్చించుకుంటున్న హరీష్, కేటీఆర్. ఇక ఓటమి నుంచి విజయ తీరాలకు చేరేందుకు పట్టుదలతో పనిచేయాలి. అధికారంలోకి అధికారంలో ఉండగా పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తవమే. ప్రభుత్వ పనులపై దృష్టి పెట్టి పార్టీని నిర్లక్ష్యం చేశాం. ఇక పొరపాట్లు పునరావృతం కాకుండా ముందుకు సాగాలి. ఒక్కో బూత్లో అదనంగా యాభై సీట్లు యాభై ఓట్లు సంపాదించాలని చెప్తున్నటువంటి కేటీఆర్ ఇక్కడ విజువల్స్లో మనం చూస్తున్నాం. మొత్తం మీద సోషల్ మీడియాలో దృష్టి పెట్టాలి, అప్పుడేదో మనం ఆగమాగం చేసినామని చెప్తుండు.